రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారతీయ జనతా పార్టీ రైతులకు ఒక అండగా ఉండడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చే వరకు మీ వెంట మేము ఉంటామని సత్యాగ్రహ దీక్షను ప్రతి జిల్లా కేంద్రంలో ఇవాళ రైతులకు అండగా నిలుస్తూ చేపట్టినటువంటి దీక్షలు. ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు, అసెంబ్లీ ఎన్నికల ముందు రైతుల కోసం అనేక హామీలు ఇచ్చింది. వాళ్ళు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలో రైతులకు కూడా అనేక హామీలు ఇచ్చింది. ఈరోజు ఆ రైతన్నలే ప్రశ్నిస్తూ ఉన్నారు, దానికి ముఖ్యమంత్రి జవాబు చెప్పాలా, కాంగ్రెస్ ప్రభుత్వం జవాబు చెప్పాలా? మీరు ఇస్తున్న రెండు లక్షల రుణమాఫీ ఏమైందని రైతన్నలు ప్రశ్నిస్తున్నారు. మీరు ఇస్తానన్న పదహైదు వేల రైతు బంధు ఏమైందని రైతన్నలు ప్రశ్నిస్తూ ఉన్నారు. కౌలు రైతులకు కూడా మీరు ఇస్తాన్న పదహైదు వేలు ఏమైందని కౌలు రైతులు ప్రశ్నిస్తూ ఉన్నారు. రైతు కూలీలు ప్రశ్నిస్తూ ఉన్నారు. పన్నెండు వేల రూపాయలు రైతు కూలీలకు అని చెప్పినటువంటి మీ హామీ ఏమైందని చెప్పి వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు. రెండు లక్షల రుణమాఫీ కేవలం హామీకే పరిమితమైందని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నారు. ఐదు వందల రూపాయలు ధాన్యానికి ఐదు వందల రూపాయల బోనస్ ని ప్రకటించినటువంటి కాంగ్రెస్ పార్టీని ప్రశ్నిస్తా ఉన్నారు. మీరు ప్రకటించినటువంటి బోనస్ ఏమైందని. పంట నష్టపోతే ఇరవై ఐదు వేల రూపాయలు పంట నష్ట పరిహారం చెల్లిస్తామన్నారు. ఇరవై ఐదు వేల రూపాయల పంట నష్ట పరిహారం ఎక్కడ ఉంది అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నారు. వాళ్ళ రైతులకు పండినటువంటి పంటలకు చేతికొచ్చే సమయానికి కూడా నీళ్లు అందించలేనటువంటి దుస్థితిలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఏది మీ రైతులకు ఇచ్చినటువంటి హామీ అని, ఏది మీ రైతులకు ఇచ్చినటువంటి భరోసా అని రైతులని ఇవాళ పూర్తిగా ఆందోళనకు గురి చేస్తూ, మనోవేదనకు గురి చేస్తూ, రైతులకు ఇచ్చిన హామీని నిలబెట్టుకోకుండా రైతులను మోసం చేసినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నికల సమయంలో ఎన్నికల కోసం, ఓట్ల కోసం హామీలు ఇచ్చి అధికారంలో వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రైతన్నలు ప్రశ్నిస్తా ఉన్నారు. ఈ రైతన్నలకు జవాబు చెప్పాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి. ఈరోజు పెద్ద ఎత్తున రైతులను పట్టించుకోకుండా ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రికి ఉన్నది.
వీరికి అందరికీ కూడా ఎన్నికలు వచ్చినాయని ఎన్నికల మీద మీకున్న ధ్యాస పార్లమెంట్ ఎన్నికల్లో గెలవాలన్న ధ్యాస తప్పితే ఈ రైతాంగం గురించి ఒక్క పూటనైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుందని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఈరోజు ఇరవై నాలుగు గంటల కరెంట్ అంటా ఉన్నారు. ఎక్కడ పోయినా కరెంటు. ఈరోజు గ్రామాలకు వెళ్తే రైతులు కరెంటు లేక తీవ్రమైనటువంటి లో వోల్టేజ్ సమస్య, కరెంటు సమస్యను ఎదుర్కొంటా ఉన్నారు. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అప్పుల్లో ఉన్నటువంటి విషయాన్ని రాష్ట్ర ప్రజలకు అందరికీ తెలిపినటువంటి మరి కాంగ్రెస్ పార్టీ కానీ, ఆనాడు భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున ఈ రాష్ట్ర ప్రభుత్వము ప్రజలను హామీల పేరుతో మోసం చేసి, ప్రాజెక్టుల పేరుతో పెద్ద ఎత్తున అవినీతి చేసి అప్పులు తీసుకొచ్చి ఇవాళ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిందని పెద్ద ఎత్తున ప్రజలకు ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ పైన వ్యతిరేకాన్ని భారతీయ జనతా పార్టీ నిర్మాణం చేస్తే ఏ ఒక్కనాడు ప్రజల పక్షాన నిలబడి పోరాటాలు చేయనటువంటి కాంగ్రెస్ పార్టీ కేవలం ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలని అబద్ధాలు చెప్పి బీఆర్ఎస్ పార్టీ కంటే ఎక్కువ చెప్పాలి, అప్పుడే మనకు ఓట్లు పడతాయి, మనం గెలుస్తామని ముందైతే అడ్డగోలుగా హామీలు ఇచ్చేద్దాం, గెలిచేదే ముందు ముఖ్యమని హామీలు ఇచ్చే అధికారంలోకి వచ్చిండ్రు. వచ్చిన వెంబడే ఈ హామీలన్నీ నెరవేరుస్తామన్నారు. తర్వాత వంద రోజుల సమయాన్ని అడిగిండ్రు. వంద రోజుల సమయం అంటే పార్లమెంట్ ఎన్నికలు వస్తాయి, ఎన్నికల పేరు మీద మనం తప్పించుకోవచ్చు కోడ్ పేరు మీద అని. ఈరోజు ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు రైతుల పైన, రైతుల యొక్క అభివృద్ధి పైన కానీ, రైతుల యొక్క కష్టాల పైన కానీ, రైతును ఆదుకునేటటువంటి విషయంలో కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఎలాంటి చిత్తశుద్ధి లేదు. కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున మోసం చేసిందే తప్ప మళ్ళీ రేపు పార్లమెంట్ ఎన్నికల కోసం అనేక అబద్ధాలు చెప్పి ఈరోజు మళ్ళీ ఓట్లు వేయించుకునేటటువంటి ఒక తాపత్రయంతో పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి రైతన్నలంతా బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు కేంద్రంలో పదిహేడు స్థానాలు మేము పార్లమెంట్ గెలిస్తే కేంద్రంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితేనే ఆరు గ్యారంటీలు అమలు అవుతాయని చెప్పేటటువంటి మాట ఎప్పుడైతే రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రో అప్పుడే తెలిసింది వాళ్ళ యొక్క వ్యవహారం అంతా కూడా బట్టబయలైంది. వీళ్లకు చిత్తశుద్ధితో ప్రజలకు ఇచ్చిన హామీ నిలబెట్టుకునేటటువంటి పరిస్థితిలో ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం లేదు. ఈ రాష్ట్ర ప్రజల్ని మోసం చేసిందనేది ఆయన చెప్పిన మాటల్లోనే స్పష్టమైందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. వెంబడే జూరాలకు నీటి విడుదల చేపించి రైతుల యొక్క పంటలు ఏవైతే మిగిలిపోయిన కొద్ది గొప్ప నీళ్లు ఇస్తే పంటలు ఏవైతే కాపాడుకుంటారో రైతులు, వాళ్ళకి ఎంబడి ఆ నీళ్లు విడుదల చేయించే పంటలను కాపాడాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా తాగునీటి కోసం కూడా కటకటలాడుతా ఉన్నారు. ఇవాళ జూరాలకు నీటిని విడుదల చేసి ఈ తాగునీటి ఎద్దడిని కూడా వెంబడే ఆ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పి ఈ సందర్భాన్ని నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ, వారి అన్ని సమస్యలను సాధించుకునేంత వరకు మరి భారతీయ జనతా పార్టీ వారికి అండగా ఉంటుందని చెప్పి మరోసారి మీడియా ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేసుకుంటూ ఎంబడే హామీలు నెరవేర్చాలని చెప్పి డిమాండ్ చేస్తూ భారత్ మాతాకి.
Audio Jungle.